ఈ పీత వీపు మీద ఉన్నది పచ్చబొట్టు కాదు, పవిత్రమైన ఒక సంకేతం. ఇది మల్కాదీవుల్లో కనిపించే చాలా ప్రత్యేకమైన జాతికి చెందిన పీత. పునీత శౌరి వారు ఎక్కడికెళ్ళినా చేతిలో పవిత్రమైన సిలువను తీసుకుని వెళుతూ ఉండేవారు. సువార్త పరిచర్య కొరకు కొన్ని వేల కిలోమీటర్లు సముద్ర ప్రయాణాలు చేస్తూ ఉండేవారు. ఒకరోజు అలాగే పడవ ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు పెద్ద తుఫాను వచ్చింది. శౌరి వారి చేతిలో ఉన్నటువంటి సిలువను సముద్రపు నీటిలో ముంచి తుఫాను ప్రమాదం నుండి రక్షించమని ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలా ప్రార్థిస్తూ ఉండగా పెద్ద పెద్ద అలలు వచ్చి సిలువ జారి సముద్రంలో పడిపోయింది. శౌరి వారికి ఎంతో ఇష్టమైన సిలువ సముద్రంలో పడిపోవడంతో ఎంతగానో బాధపడ్డారు, ప్రార్థన చేసుకున్నారు. ఒక రోజంతా సముద్ర ప్రయాణం చేసి మరుసటి రోజు తీరానికి చేరుకున్నారు. అలా తీరానికి వచ్చిన తర్వాత సముద్రపు ఒడ్డున శౌరివారు నడుచుకుంటూ వెళుతూ ఉండగా ఒక పీత తన కొండాలతో సిలువను పట్టుకుని సముద్రం నుండి బయటకు వచ్చింది. ఆ సిలువను శౌరి వారికి అందించి శౌరివారి వెంక చూసింది. శౌరివారి ఎంతో సంతోషంతో ఆ సిలువను అందుకుని పీతను ఆశీర్వదించారు. అప్పటి నుంచి ఆ పీతల పైన ఇలాంటి సిలువ గుర్తులు కనిపిస్తూ ఉన్నవి.